Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య గారు ఉన్నారు. రాజయ్య గారు, నిన్న బీజేపీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు, ఎల్పి మహేశ్వర్ రెడ్డి అంటున్నారు, medigadda అనేది కాంగ్రెస్ పార్టీకి పిక్నిక్ లాంటిది, కేవలం వాళ్ళు పిక్నిక్ వెళ్ళారు, అక్కడ భోజనాలు తిన్నారు, టిఫిన్లు చేశారు, బిర్యానీలు తిన్నారు, వచ్చేసారు, అక్కడ ఏం లేదు, అంత ఉత్తిది అని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్నారు. నిజంగా మీకు medigadda పిక్నిక్ స్పాట్ అంటే ఏం చెప్తారు?
నమస్కారం. మంత్రివర్యులు రెండుసార్లు బీజేపీ పార్టీకి అధ్యక్షత వహించినటువంటి కిషన్ రెడ్డి గారు, మీకు ఇది తగదు. రాష్ట్రాన్ని టీఆర్ఎస్ పార్టీ నిట్ట నిలువున ముంచిపారేసింది. kaleshwaram project నా సొంత ప్రాజెక్టు లాగా భావించి జానెడు కడుపు కోసం కోట్లాది రూపాయల అవినీతి జరిగి కట్టిన ప్రాజెక్టు కూలిపోతూ ఉంటే బాధ్యత కలిగినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖాళీ విమర్శలకే పరిమితం కాకుండా సాదృశ్యంగా అక్కడ జరిగినటువంటి నాణ్యత లోపభూయిష్టమైనటువంటి కట్టడాలను ప్రజలకందరికి చూపించాలని మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అక్కడికి వెళితే నీకు అది వినోదయాత్రలా కనబడ్డదా? ఏమన్నా ఆలోచన ఉండాలి, విచక్షణ ఉండాలంటున్న ఒక జాతీయ పార్టీకి, ఒక రాష్ట్రానికి అధ్యక్షుడు, ఒక మంత్రివి, మంత్రి హోదాలుండి ఇలాంటి మాట్లాడు మా తగదు నీకు అని చెప్తా ఉన్నాను. అదే ప్రాజెక్టును కేంద్ర అనుమతి కనుక పొంది కనుక కడితే సిడబ్ల్యూసి అంటారు, ఆడ కనుక్కో, సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతితోటి కనుక కడితే అది కేంద్ర ప్రాజెక్ట్ అయితే ఎనభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఇరవై శాతం నిధులే రాష్ట్ర ప్రభుత్వం మీద బర్డెన్ పడు. సాంకేతికమైనటువంటి పరిపక్వమైనటువంటి ఇంజనీర్లతో దాన్ని నిఘా చేయబడు, ఆర్థిక నిఘా ఉండు, సాంకేతిక నిఘా ఉండు, ప్రాజెక్టు బ్రహ్మాండం కట్టబడు. దాన్ని వదిలిపెట్టి ఆయనే సొంత కుటుంబం చేసినట్టు, అన్ని నేనే అంత చదువుకున్నట్టు, KCR అన్నే బాగా జ్ఞానం ఉన్నట్టు, ఒక ఇసుకల పిట్టగూడు కట్టినట్టు ప్రాజెక్టు కడితే అది నిట్ట నిలువుగా పలిగిపోతే చూపిస్తే నీకు తప్పనిపించిన అది ఏం మాట్లాడుతున్నారు? నిజంగా జాలిపడుతున్న మీ యొక్క జ్ఞానశక్తికి, జ్ఞానహీనతకు.
ఓకే, ఇప్పుడు medigadda ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ రీకన్స్ట్రక్షన్ చేత కాకపోతే కాంగ్రెస్ పార్టీకి, సీఎం రేవంత్ రెడ్డికి ఆ పదవి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయండి, నన్ను సీఎం చేయండి, నేను రీకన్స్ట్రక్షన్ చేస్తా అని చెప్పేసి harish rao చెప్తున్నారు. నిజంగా మీరు హరీష్ రావుని ముఖ్యమంత్రిని చేసే అవకాశం ఉందా?
నువ్వు కట్టింది మీ మామ కట్టిన ప్రాజెక్టే కదా. అప్పుడు మీ మామను నువ్వు నెట్టి పడేసి కుర్చీలకెళ్ళి నువ్వు కూర్చుండి కట్టంగా కూడా అద్దనడా? ఇవాళ ఏదో ముచ్చట చెప్తున్నావు. ఇట్లాంటి కొత్త కొత్త రాజకీయ కోణాలు ఆవిష్కరించకు. నువ్వేం కూడా అంతర్భాగమే అందుట్లో, అందులో నీ షేర్ కూడా ఉన్నది. ఏదో గంగల మునిగితే పుణ్యవంతుని పునీతుని అవుతామని అనుకోకు. నువ్వు మొత్తం నీ బాధ్యత, మీ నలుగురిదే బాధ్యత. కాబట్టి ఇప్పుడు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, దాని మీద శిక్ష వేయమంటాడు ఒకటే వంతు అయితే, న్యాయపరమైనటువంటి విచారణ జరిగించాలనేది ఒక ఒక వంతు అయితే, దాని మీద పెట్టిన నిధులను మీ కుటుంబంలో ఉన్న ఐదుగురు నుంచి వసూలు చేయాలి, మొత్తం విడతల వారికి వసూలు చేయాలి. అప్పుడు మళ్ళీ మీరు వెనకట ఏ ఊర్లలో ఉన్నారో, రబ్బర్ చెప్పులతో ఏ ఊళ్ళు ఉన్నారో ఆ ఊరికి పోవాల్సి వస్తుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు కడియం శ్రీహరి చెప్తున్నారు, ఒక ఇప్పుడు సీఎం KCR అంటే మాజీ సీఎం KCR తన హయాంలో ఆ చి తెలంగాణ చిహ్నాన్ని ఏర్పాటు చేశారు, అలాగే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిహ్నాన్ని మారుస్తామని చెప్తున్నారు, అదేవిధంగా తెలంగాణ తల్లి రూపాన్ని మారుస్తామని చెప్తున్నారు, టీజీని టీఎస్ని టీజీగా మారుస్తామని చెప్తున్నారు. అలాగే KCR కట్టిన సెక్రటరీని కూలుస్తారా, లేకపోతే స్టాచ్యూ తెలంగాణ అంటే అంబేద్కర్ స్టాచ్యూను కూలుస్తారా, లేకపోతే అమరవీరుల స్తూపాన్ని కూలుస్తారా అనేది ఆయన చెప్తున్నారు. నిజంగా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి ఇందులో కూడా?
శ్రీహరి గారు, మెప్పు పొందాలంటే KCR చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన విమర్శన చేయి, ప్రజలు మెచ్చుకుంటారు. అంతే తప్ప మీరు ఉమ్మడి రాష్ట్రానికి సరిపోయే ఉన్నటువంటి ఒక సెక్రటరియట్ని ఎందుకు కూలగొట్టినామని ఎప్పుడైనా అడిగినావా? అడగలేదు. కట్టినవు, కట్టిన దాన్ని మేము మీలా కూలగొడతామా? కూలగొట్టం. మీది అట్లాంటి కూలగొట్టే ఆలోచనలు. నేనే ఈరోజే స్వతంత్రం వచ్చింది, నా చిహ్నాలే ఉండాలి అనటానికి కదా దుర్మార్గమైన ఆలోచన చేసి సెక్రటరియట్ కట్టింది. అంబేద్కర్ విగ్రహాన్ని మేము ఆహ్వానించినాం. ఈరోజు కూడా ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద పిల్లర్ అయినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటరియట్ ముంగడ పెడతామని అంటున్నాం. ఇందుట్లో కూడా రాజకీయమా?
తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టలేరా అని చెప్పేసి టీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేము ఆహ్వానిస్తున్నాం, అది ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం. కానీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినప్పుడు ఏ డిమాండ్ లేకపోయినా, వాక్ స్వాతంత్రం లేకపోయినా ప్రజాస్వామ్యాన్ని ఆవిష్కరించింది కాంగ్రెస్ పార్టీ. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వల్ల ఏర్పాటు చేసిన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసి లేనోనికి ఒకటే ఓటిచ్చి, ఉన్నోనికి ఒకటే ఓటిచ్చి, చదువురానోనికి ఒకటే వచ్చి, చదవచ్చినోనికి ఒకటే ఓటిచ్చినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని ఆవిష్కరించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. దీనికి పేటెంట్ రైట్ కాంగ్రెస్కు ఉంది. దానికి వారసుడైనటువంటి రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ప్రజాస్వామ్య ప్రక్రియలో అధిక సంఖ్యలో జనం కనుక చురుగ్గా పాల్గొనపోతే, ప్రజాస్వామ్య ప్రక్రియలో అధిక సంఖ్యలో జనము పాల్గొనకపోతే ప్రజాస్వామ్య ఫలాలు సామాన్య మానవునికి అందవు. అందుకే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తీసుకువచ్చి ప్రజాస్వామ్యాన్ని గ్రామ స్థాయికి తీసుకుపోయి గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం అనేటువంటి నినాదాన్ని పుణికిపుచ్చుకొని అధికారం ఒక్కని చేతుల్లోనే ఉండకూడదు, దాని రొటేషన్ జరగాలని రొటేషన్ పెట్టి, అదే కాకుండా మహిళలు కూడా చూస్తూ ఊరుకోకూడదు, సభ్య సమాజంలో సగభాగమైన మహిళలకు కనీసం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళను కూడా ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగస్వాములు చేయాలని, ఆర్థిక పరిపుష్టి కల్పిస్తేనే వారి ప్రజాస్వామ్యం ఫలాలు గ్రామ స్థాయికి చేరుతాయని ఒక ఫైనాన్స్ కమిషన్ పెట్టాలని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకువచ్చి ప్రజాస్వామ్యాన్ని గ్రామ స్థాయికి చేర్చడానికి గొప్ప నాయకుడిగా ఎదిగినటువంటి రా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రజాస్వామ్య దేవాలయము, ప్రజాస్వామ్య ప్రక్రియ జరుగుతున్నటువంటి సెక్రటరియట్ ముంగట అది పెట్టడం నిజంగా ఆహ్వానించాల్సింది పోయి దాన్ని కూడా విమర్శిస్తే శ్రీహరన్న ఇది మంచి పద్ధతి కాదు. వేరోళ్ళు విమర్శిస్తే నేను తట్టుకుంటా, కానీ నీలాంటివి చదువుకున్న వాళ్ళు మేధావులు మీరు విమర్శించకూడదు అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఓకే, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు వస్తాయి? అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది? యాజ్ ఎ సీనియర్ నాయకుడిగా ఏమైనా ఎంపీగా కంటెస్ట్ చేస్తారా?
ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తూ ఉన్నారు, భారీ మెజారిటీతోటి అధిక సంఖ్యలో మేము గెలవబోతున్నాం. పద్నాలుగు సీట్ల వరకు మేము గెలుస్తామనేటువంటి నమ్మకంతో వెళ్తూ ఉన్నాం. ప్రజలు మమ్మల్ని దీవించడానికి సిద్ధపడి ఉన్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీని నమ్మరు. ఎందుకు నమ్మరు అంటే విని విని చెవులల్లో రక్తాలు కారుతాయి, చూసి చూసి కళ్ళల్లో మల్లెలు పడ్డాయి, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు కాబట్టి ఈయన నమ్మరు. ఇక కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉంది, రాజ్యాంగాన్ని రద్దు చేసే దుర్మార్గమైన ఆలోచన చేస్తూ ఉంది, స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలను నిర్వీర్యం చేస్తూ ఉంది, పార్లమెంటు ప్రజాస్వామ్య దేవాలయం పార్లమెంట్లో ప్రతిపక్షాల గొంతు నొక్కుతూ ఉంది, పార్టీలను చీలుస్తూ ఉంది, ప్రభుత్వాలను కూలుస్తూ ఉంది, ఎన్నికైన ప్రభుత్వాలను. దుర్మార్గమైనటువంటి ఆలోచన, మనువాద రాజ్యాంగాన్ని తీసుకువచ్చేటువంటి ప్రమాదం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిది. ఆ ప్రజాస్వామ్యానికి నైతిక హక్కు కలిగినటువంటి, పేటెంట్ హక్కు కలిగినటువంటి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి నఫరత్ జోడో భారత్ జోడో అని ఈ దేశాన్ని సమగ్రంగా ఉంచాలనేటువంటి ఉద్దేశం మన దేశానికి మంచి పాదయాత్ర చేయటం జరిగింది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఓట్లను నోట్లతో కొనుగోలు చేస్తూ ఉంటే, మొన్న హుజురాబాద్ మునుగోడు ఎలక్షన్లల్లా ఐదైదు వేలు పంచితే ధర్నాలు జనం చేస్తూ ఉంటే, భారతదేశము దానికి ప్రతినిధి అయినటువంటి ప్రధానికి కళ్ళు కనబడలేదా, చెవులు వినబడలేదా? సైలెంట్గా ఎందుకు కూర్చొని ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నావు? కాబట్టి బీజేపీని నమ్మరు, ఇటు టీఆర్ఎస్ను నమ్మరు. కాంగ్రెస్ పార్టీయే ఈ ప్రజల యొక్క యోగక్షేమాల గురించి ఆలోచన చేసే పార్టీ అని నమ్ముతారు.
ఓకే
మేమైనా మాట చెప్తే దాన్ని అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుంది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ తెలియజేస్తా ఉన్నాను.
ఓకే ఇప్పుడు cm revanth reddy కేవలం ఢిల్లీ వాణి వింటున్నారు, ప్రజావాణి వింటలేరు అని చెప్పేసి కవిత గారు చెప్తున్నారు. నిజంగా మీరు ఢిల్లీ వాణి వింటున్నారా?
అది వాళ్ళ భ్రమ. ఎందుకంటే పసుపు కన్నులోని లోకమంతా పచ్చగా కనబడుతుంది. అప్పుడు KCR మాటే నడిచింది, ఏమన్నా మాట నడిచింది ఏ మంత్రిదన్నా, ఏ ఎమ్మెల్యేదన్నా, ఏ కౌన్సిల్ మెంబర్దైనా, ఏ సైంటిస్ట్దైనా, ఏ ఐఏఎస్ ఆఫీసర్దైనా, ఏ ఐపీఎస్ ఆఫీసర్దైనా ఎవరిదన్నా మాట నడిచినా అది ఏకఛత్రాధిపత్యం వహించి ఒక KCR నడిపించినట్టు రేవంత్ రెడ్డి నడిపిస్తాడు అనుకుంటున్నాను. నో, మేము ప్రజల మాట వింటాం, ఆ మాటలను మా అధిష్టాన వర్గమైనటువంటి అధిష్టాన వర్గానికి చెప్పుతాం. మా రాష్ట్ర పరిస్థితులు ఈ రకంగా ఉన్నాయి, వీటిని మీరు గమనించండి, మేము ఈ చర్యలు తీసుకోబోతామని డెమోక్రటికల్ ప్రాసెస్లో చర్చలు జరిగి సమస్య పరిష్కారానికి ప్రయత్నాలు జరుగుతు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir.